పునర్జన్మ లేకుండా మనల్ని మనమే తరింపజేసుకోవచ్చు. ఒకరేందు గోవింద మనల్ని తరింపజేసేది, వాళ్ళు వీళ్ళు ఎవరు తరింపచేయక్కర్లేదు, మనల్ని మనమే తరింపజేసుకోవచ్చు. ఒక్క భాగవతం అనే పవిత్ర గ్రంథాన్ని మనస్ఫూర్తిగా వినండి కన్నయ్య, చక్కగా తరింపజేసుకుంటాం, మన బతుకులు మనమే బాగు చేసుకుంటాం గోవింద. అందుకే భాగవతం విందాము, బాగుపడదాం గోవింద. సరే కన్నయ్య, ఆ తర్వాత ఆయన కూతుర్నిచ్చి వివాహం చేయడానికి ఆయన గరగరా గరగరా భూచక్రాల్లో తిరుగుతుంటే నారద మహర్షి వచ్చారనమాట. ఎవరికి కష్టం వస్తుందో ఖచ్చితంగా నారద మహర్షి వస్తారు గోవింద, బాగా గుర్తుపెట్టుకోండి. కలహ భోజన ప్రియుడు కాదు, బంగారు లాంటి బిడ్డ ఆయన. ఆయన నారద మహర్షి వచ్చేసి, యో why don't fear yeah, ఆడ భృగుమహర్షి ఆయనకి ఒక కొడుకున్నాడు, ఆయన శుక్రాచార్యుడు, ఆయన నుంచి వివాహం చెయ్యి, చక్కగా నీ కూతురు బాగుపడుతుంది అనగానే శుక్రాచార్యుడు చాలా బాగుంటాడు కన్నయ్య, శుక్రాచార్యుడు అనుగ్రహం ఉంటే కూడా గొప్పగా ఉంటాం కన్నయ్య, ఆయన తెల్లంగా ఉంటాడు, ఆయనకు ఒక కన్ను వామన చరిత్రలో పోయిందే కానీ ముందుగా మాత్రం ఆయన కన్ను ఉండింది, చక్కగా తెల్లంగా భలే అందంగా ఉంటాడంట ఆయన కన్నయ్య. ఇదేంది వరాహస్వామి అవతారం కాదు కాదు, నరసింహస్వామి అవతారం సినిమా, ఒక సినిమా చూశాను కన్నయ్య, బొమ్మలు బొమ్మల సినిమా కదా, పిల్లల కోసం తీశారు, చాలా సంతోషం అనిపించింది. కానీ శుక్రాచార్యుని వక్రాచార్యుడిలో చూపించారు, గుండెలో భలే బాధ అనిపించింది కన్నయ్య. ఎందుకంటే చాలా మంచి ఆయన, చాలా చాలా మంచి ఆయన. ఆయన గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను కన్నయ్య. ఆయనకి బృహస్పతికి పడదు, వీళ్ళిద్దరూ వేరు వేరు పార్టీ అనమాట. ఈయన రాక్షసులు, ఆయన దేవతలు కాబట్టి వేరు వేరు పార్టీ. అయినప్పటికీ బృహస్పతి కొడుకు కచుడు ఈయన దగ్గరికి విద్య నేర్చుకోవడానికి వస్తే ఈయన ఎంతో ఆదరించి ఎంతో ప్రేమగా చూసుకోవడంతో పాటు విద్యలన్నీ నేర్పించిన తర్వాత వాళ్ళ కూతురినిచ్చి వివాహం చేద్దాం అనుకుంటాడు. కానీ కూతురినిచ్చి వివాహం చేసేటప్పటికి ఏమవుతుందంటే ఓ చిన్న ఇదే మహాభారతంలో ఉంటుంది, మనం భాగవతం నుంచి మహాభారతంలోకి వెళ్తున్నాం, పర్లేదు ఈ విషయాన్ని అయితే తెలుసుకుందాం కన్నయ్య. ఏంటంటే ఈ రాక్షసులందరూ ఈ కచుడికి విద్య నేర్పించడం నచ్చక వాళ్ళు కచుడిని చంపేసి కాల్చేసి బూడిద చేసేసి, ఈయనకు బుడ్డి మీ బుడ్డి అలవాటు ఉందన్నమాట శుక్రాచార్యుడికి, అందులో కలిపేశాడు. ఈయన టకటకా తాగేశాడు అనమాట, పొట్లో ఉన్నాడు అనమాట. అప్పుడు ఈ పొట్లో ఉన్నాడు బయటకు రావాలంటే ఎలాగా, ఆయన బయటకు వస్తే నేను చచ్చిపోతాను అనేసి అప్పుడు సంజీవని మంత్రాన్ని నేర్పించి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఆయన నువ్వు నాకు సోదరి వరుస అవుతావు, అందుకే నేను నిన్ను వివాహం చేసుకోలేను అని చెప్తే అప్పుడు ఆమె ఈయన శపిస్తుంది, అప్పుడు ఈయన ఆమెను శపిస్తాడు, దేవయానిని కచుడు దేవయాని ఇద్దరు ఒకరినొకరు శపించుకుంటారు. అది మన మహాభారతం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం కానీ ఇప్పుడు క్లుప్తంగా ఎందుకు చెప్పానంటే శుక్రాచార్యుడు అంత మంచివాడు అనమాట. ఆయన ఆ సినిమాలు మరీ దారుణంగా చూపించారు, మరీ చాలా దారుణంగా చూపించారు, పక్కనే ఉండి మరి ప్రహ్లాదుడిని అన్ని హింసలు పెట్టించినట్టు చూపించారు. సరే విషయాన్ని పక్కన పెట్టేద్దాం గోవిందా. ఈయన నారద మహర్షి చెప్పగానే శుక్రాచార్యుడికి ఇచ్చి వివాహం చేయగానే వీళ్ళిద్దరికి దేవయాని ఒక సంతానం కలుగుతుంది కన్నయ్య. ఎక్కువ వ్యామోహం ఉంటే ఎప్పటికైనా ఇబ్బంది అనేసి కూతురికి వివాహం చేసిన వెంటనే ఇంక జై చత్రాంతకంటే ఆయన తపస్సు చేసుకుని ఆయన తరించేశాడు గోవిందా. ఈ ప్రియవ్రతుడికి పెద్ద కొడుకున్నాడు. ఆ పెద్ద కొడుకు ఏం చేసి బాగా బుర్రకొక్కుని మంచి ఆ చెల్లెలకి మంచి భర్తనిచ్చి వివాహం చేశాడు. మరి మా బతుకు వదిలేశాడే ఇప్పుడు ఎలాగా అనేసి బ్రహ్మ కొరకు తపస్సు చేశాడు. ఒక మంచి భార్య ఉంటేనే ఆ భార్య వల్ల సంతానం కలుగుతుంది, మన వంశ అభివృద్ధి బాగా జరుగుతుంది అంటారు. అందుకే కానీ ఇప్పుడు మృతుదేవతని కూతురిని వివాహం చేసుకున్నాడు, వేలుడు జన్మించలా అలా ఉంటదన్నమాట. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు జరిగిపోయినా కనీసం అటు రెండు తరాలు ఇటు రెండు తరాలైనా తగలేసుకోండి నాయన. ఏడబడితే వాళ్ళని ఎవరు పడితే వాళ్ళని చేసుకుంటే తర్వాత జీవితాలు నాశనం అయిపోతే మళ్ళీ బాధపడాలి గోవింద. అందుకోసం చెప్తున్నాను కన్నయ్య. అప్పుడు ఈయన తపస్సు చేసిన దానికి